దేవుని ప్రశస్తమైన నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. క్రీస్తునందు నా ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. అందరికీ వందనాలండి. బాగున్నారా? ప్రభు మనల్ని ప్రేమించి మరొక శ్రేష్టమైన దినాన్ని, శ్రేష్టమైన వాతావరణాన్ని అనుగ్రహించినందుకు ప్రభు మనకిచ్చినటువంటి సృష్టి కొరకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారమై ఉన్నాం. ఎస్, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రశస్తమైన సమయంలో నా ప్రభువు నాతో ఏ వాగ్దానం మాట్లాడబోతున్నాడు అని వాగ్దానం కోసము, దేవుని యొక్క సత్యము కోసము, దేవుని యొక్క మాట కోసం ఎదురు చూస్తున్నారా? అయితే చదువుకుందాం. అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుదాం ఒకసారి. అపోస్తుల కార్యములు ఒకసారి మీ బైబుల్ ఓపెన్ చేసి చూసినట్లయితే అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఒక మాటను మనం చదువుకుందాం. ప్రియులారా, అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయం అనగానే మనకు మొట్టమొదటిగా క్రైస్తవులుగా పిలువబడినటువంటి స్థలము ఏమిటో మనకి ఇక్కడ చూడగలం. అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతోనూ నిండుకొనిన సత్పురుషుడు, బహుజనులు ప్రభు పక్షమున చేరిరి. దేవునికి స్తోత్రం. ఇక్కడ పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతోనూ నిండుకొనిన సత్పురుషుడు అని వ్రాయబడింది. ఎవరు ఈ సత్పురుషుడు అంటే మనందరికీ తెలిసినటువంటి అతి ప్రాముఖ్యమైన వ్యక్తి బర్నబా. ప్రియులారా, ఈ యొక్క బర్నబా పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతో నిండుకునేటువంటి సత్పురుషుడు, అనగా మంచి వ్యక్తి, సద్గుణము కలిగిన వాడు అని మనము చెప్పుకోవచ్చు. ఇతనిని బట్టి జనులు అనేకులు క్రీస్తు పక్షమున చేరారు. కారణం ఏమిటి? ఈ యొక్క బర్నబాను బట్టి క్రీస్తు పక్షమున అనేకులు చేరవలసిన కారణం ఏమిటి అంటే, ఇతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతో నిండుకొనిన వ్యక్తిగా ఉన్నాడు. ఎస్, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. సత్పురుషుడు అని చెప్పబడడానికి, ఒకడు మంచి వ్యక్తి అనడానికి, ఈ భూ ప్రపంచంలో మంచివాడు అనబడిన వారు మంచి అనేది ఎక్కడ లేదు. ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు మంచి దేవుడై ఉన్నాడు. ఆయనను కలిగి ఆయన యందు విశ్వాసముతో పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారు మంచి వ్యక్తులుగా మార్చబడుతున్నారు. ఇప్పుడు ఒక వ్యక్తి సత్పురుషుడుగా, మంచి వ్యక్తిగా ఎప్పుడు ఉంటాడంటే కేవలము విశ్వాసంతో జీవించాలి, సత్ పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై ఉండాలి. ఇక్కడ బర్నబా పరిశుద్ధాత్మతో విశ్వాసంతో నిండుకొనిన వాడై మంచి వ్యక్తిగా పేరు పొందాడు. ఇతని యొక్క మంచితనంను బట్టి అనేకులు క్రీస్తుతో జీవించడం ప్రారంభించారు.
దేవునికి స్తోత్రం. మరి మన జీవితాలలో పరిశుద్ధాత్మతో, విశ్వాసంతో నింపబడి ఉన్నామా? ఈ ప్రశస్తమైన సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు. పరిశుద్ధాత్ముడు నిన్ను దర్శించబోతున్నాడు. నీవు విశ్వాసంతో నింపబడాలని, పరిశుద్ధాత్మ చేత నింపబడాలని, నీవు ఒక మంచి వాడిగా బ్రతకాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈ రోజులలో మంచికి వేరుగా నువ్వు జీవించినట్లయితే ఈ సమయంలో, ఈ ప్రశస్తమైన సమయంలో నిన్ను ప్రభు నిన్ను దర్శించబోతున్నాడని నువ్వు గుర్తించు. ప్రభు నిన్ను ప్రేమించి నీతో మాట్లాడుతున్నాడని విశ్వసించు. నువ్వు ఎప్పుడైతే దేవునికి లోబడి శ్రద్ధగా ఆలకిస్తావో ప్రభు నీ జీవితంలో గొప్ప మార్పును పుట్టించబోతున్నాడు. ఎస్ నా ప్రియులరా, నా ప్రియమైన దేవుని బిడలారా, ఈ సమయంలో ఒక చిన్న సందర్భాన్ని నేను మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. ఈ భారతదేశంలో గొప్ప మిషనరీ యాత్ర కొనసాగించినటువంటి ఒక గొప్ప వ్యక్తి ఎవరై అంటే సాధు సుందర్ సింగ్. ఈ సాధు సుందర్ సింగ్ ఒకరోజు తన స్నేహితునితో కలిసి హిమాలయ పర్వతములో, హిమాలయ ప్రాంతములో నడవవలసి వచ్చింది. హిమాలయ కొండలన్నీ తిరుగుతున్నాడు. హిమాలయ ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు, అక్కడ నడుస్తున్నప్పుడు భయంకరమైనటువంటి మంచు తుఫాను వీస్తుంది. మంచు తుఫాను వీస్తున్న దానిని బట్టి ఈ యొక్క సాధు సుందర్ సింగ్ తన యొక్క స్నేహితుడు ఎంతో జాగ్రత్తతో ఆ మంచు తుఫాను వల్ల ఆ హిమాలయ పర్వతముల మీద కొనసాగుతూ నడుస్తున్నారు. అలాగ నడుస్తూ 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 అతి భయంకరమైనటువంటి ఆ చలి ప్రదేశంలో మంచుతో, మంచు తుఫానుతో చాలా జాగ్రత్తగా వారి యొక్క యాత్రను కొనసాగిస్తున్నారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి ఆ మంచు ఆ మంచు చేత ఆవరించబడి మునిగిపోతూ పడిపోయి ఉన్నాడు. ఈలోగా ఆ సాధు సుందర్ సింగ్, అరే మరొక వ్యక్తి అక్కడ చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు, పడిపోయి ఉన్నాడు, అతనికి సహాయం చేద్దామని తన స్నేహితులతో మాట్లాడుతున్నాడు. రా అతన్ని లేపుదాం అని మాట్లాడుతున్నప్పుడు తన స్నేహితుడు అంటాడు, అయ్యా సాధు సుందర్ సింగ్, మనకే సహాయం చేసేవారు లేరు, మంచు తుఫాను భయంకరంగా ఉన్నది, ఈ చలికి మనము తట్టుకోలేకపోతున్నాం, పడిపోయినటువంటి ఆ వ్యక్తికి మనం సహాయం చేయడము అది సంభవము, రా మనం వెళ్దాము అని తన స్నేహితుడు మాట్లాడుతున్నాడు. సాధు సుందర్ సింగ్ మాత్రము తన ఎదుట పడిపోయినటువంటి వ్యక్తిని లేవనెత్తాలని ఒక ఆశ అయితే ఉన్నది. తన ఎదుట పడిపోయి ఉన్న వాడిని లేవనెత్తాలని ఆశ అవుతుంది. అలాగ పడిపో పడిపోయినటువంటి వాడిని అలా వదిలివేసి వెళ్ళడం సాధు సుందర్ సింగ్కు తన యొక్క మనసు అంగీకరించటం లేదు. ఇలాంటి సమయంలో తన స్నేహితుడు అంటాడు కదా, అతడు చస్తున్నాడు, అతనితో కూడా నువ్వు చస్తే చావు, నా చావు నేను చస్తానని తన స్నేహితుడు వెళ్ళిపోతాడు. తన స్నేహితుడు ఆ పదం మాట్లాడి వెళ్ళిపోతున్నాడు. సాధు సుందర్ సింగ్ మాత్రము ఆ ఆ వ్యక్తిని లేవనెత్తి, ఆ మంచు మంచు తుఫానులో పడిపోయినటువంటి ఆ వ్యక్తిని లేవనెత్తి తన భుజాల మీద మోసుకుని అడుగు చిన్నగా అడుగులో అడుగు వేసి జాగ్రత్తగా వెళ్తున్నాడు. ప్రియులారా, ఆ వ్యక్తిని తన భుజాల మీద వేసుకున్న తర్వాత ఆ మంచు తుఫానికి చలి విపరీతంగా ఉన్నప్పుడు అతనిలో అతనిలో ఉన్నటువంటి వేడి సాధు సుందర్ సింగ్లోకి రావడము, సాధు సుందర్ సింగ్లో ఉన్నటువంటి వేడి బాడీలో ఉన్నటువంటి వేడి అతనిపై ఆవరించడము, ఇలాగ జరుగుతున్న దాన్ని బట్టి వీరిలో ఆ మంచు తుఫాన్ యొక్క ప్రభావం అంతగా అనిపించటం లేదు. అనిపించిన దాన్ని బట్టి వీరు క్షేమంగా హిమాలయ పర్వతాల్లో కొనసాగడం ప్రారంభించారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత మరొక వ్యక్తి ఆ మంచు తుఫాను వల్ల పడిపోయి ఉన్నారు. పడిపోయి ఉన్నటువంటి వ్యక్తిని పరిశీలిస్తే, అరే చావు బ్రతుకులలో ఉన్నాడు అని చూశాడు. చావు బ్రతుకులలో ఉన్నాడే అని చూస్తే, పరిశీలన చేస్తే చనిపోయాడు ఆ వ్యక్తి. చనిపోయిన వ్యక్తిని పరిశీలించడం ప్రారంభించిన తర్వాత ఆ వ్యక్తి ఎవరో కాదు, సాధు సుందర్ సింగ్ తో పాటు వచ్చినటువంటి తన స్నేహితుడు. తన స్నేహితుడు అక్కడ చనిపోయి ఉండడం జరిగింది. ప్రియులారా చూడండి, మన ఎదుట మంచి చేతనైనప్పుడు మంచి చేయడానికి మనం ఎప్పుడైతే ఇష్టపడతామో మనకి దేవుడు మేలు చేయడం ప్రారంభిస్తాడు. మనకు చేతనైన సహాయం ఇతరులకు చేయలేనప్పుడు, మన దగ్గర చేయగలిగి ఉండి కూడా చేయకపోతే ఎంతో నష్టము. బైబుల్ లేఖనాల్లో కూడా రాయబడినటువంటి మాటలు మనం చూస్తే, నీవు చేయదగ నీకు చేయగలిగినటువంటి సామర్థ్యం ఉండి కూడా చేయకపోతే అది పాపము అని వ్రాయబడినది. ఇక్కడ సాధు సుందర్ సింగ్ తన మంచితనాన్ని, తన యొక్క వ్యక్తిత్వాన్ని పరిచయం చేసుకున్నాడు. అతన్ని లే పడిపోయిన వారిని లేవనెత్తాడు, సహాయం చేశాడు. కానీ తన స్నేహితుడు మాత్రము స్వార్థము చూయించాడు. నీ చావు నీ చావు, నా చావు నేను చస్తాన్నాడు. చివరికి చావుకు గురైపోయాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, మనము మంచి వ్యక్తులుగా మార్చబడినప్పుడు మనకు చేతనైన సహాయం మంచి పట్ మంచిని పంచేవారిగా ఉండాలి. ఇక్కడ బర్నబాని బట్టి అనేకులు క్రీస్తు పక్షమున చేర్చబడుతున్నారు. బర్నబాని బట్టి అనేకులు క్రీస్తు పక్షమున చేర్చబడుతున్నారు. దానికి కారణం ఏమిటి అంటే, బర్నబా పరిశుద్ధాత్మతో నింపబడిన వాడగా ఉన్నాడు, విశ్వాసం చేత నింపబడిన వాడై ఉన్నాడు. పరిశుద్ధాత్మకు లోబడి విశ్వాసాన్ని కాపాడుకుంటున్నటువంటి బర్నబా సత్పురుషుడిగా పేరు పొందాడు, అనగా ఒక మంచి వ్యక్తిగా పేరు పొందాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రశస్తమైన సమయంలో మరి నీవు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ సంఘములో, నీ వ్యాపారంలో, నీ పొలం పనులలో, నీ వ్యవసాయంలో, నీవు కలిగి ఉన్నటువంటి కంపెనీ పనుల్లో, నీ ఉద్యోగంలో, నీ చదువు పరంగా, నీవు ఎక్కడ ఏ నీ కాలేజ్ ఎడ్యుకేషన్ పరంగా, నీవు ఏ ఉద్యోగం చేస్తున్నప్పటికీ నీ ప్రతి పరిస్థితులలో నీ సత్ప్రవర్తన చూపించగలుగుతున్నావా? నీవు సత్పురుషుడిగా మార్చబడాలంటే యేసుతో జీవించడం ప్రారంభించు. ఆయన నిన్ను పరిశుద్ధాత్మతో నింపుతాడు, విశ్వాసంతో స్థిరపరుస్తాడు. స్థిరమైన హృదయముతో నీవు పరిశుద్ధాత్మతో విశ్వాసంతో నింపబడినప్పుడే నింపబడినప్పుడే నీవు మంచి వాడివిగా, మంచి వ్యక్తిగా, మంచి వ్యక్తురాలుగా, మంచి వాడిగా నువ్వు స్థిరపరచబడి సత్ప్రవర్తన కలిగి జీవించి క్రీస్తుకు సాక్షిగా నువ్వు బ్రతకగలవు. ఇక్కడ బర్నబా మనకు మాదిరి చూపించినట్టుగా మనము కూడా యేసుతో జీవించడం ప్రారంభించినప్పుడు దేవుడు మన జీవితంలో ఉన్నతమైన కార్యం జరిగిస్తాడు. అట్టి కృప మనకు ప్రభు తోడుగా ఉండి నడిపించునుగాక. దయగలిగిన స్వామి, నీకు వందనాలు. ఈ ప్రశస్తమైన సమయంలో నీ లేఖనాలను బట్టి యా ఈ వాక్యం విన్నటువంటి ప్రతి బిడ్డలను మీరు దర్శించండి, ఆశీర్వదించి నీ కృపకు పాత్రులకు చేసి మహిమ పొందమని విశేషముగానైనా అయ్యా చేతనైనటువంటి సహాయం చేయగలిగి ఉన్నప్పుడు అది చేయడానికి మీరు మమ్మల్ని బలపరచండి. అది చేయకపోయిన ఎడల అది పాపమని నీ లేఖనాలు సెలవిస్తుంది. మేము కూడా పరిశుద్ధాత్మతో, విశ్వాసంతో, శక్తితో నింపబడిన వారమై సత్ప్రవర్తన కలిగి నీ సన్నిధిలో సాక్షిగా ఉన్నట్టుకు సహాయం చేసి మీరు మహిమ పొందమని యేసయ్య ప్రశస్తమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. Amen, amen. Praise the Lord.